19వ లాలో ఈ లా కంప్లీట్ గా చెప్పేది సైకలాజికల్ అవేర్నెస్ గురించి. పవర్ అనేది కేవలం నీ బలం మాత్రమే కాదు, అది ఏందంటే ఎదుటి వారి ఈగోని, వాళ్ళ నేచర్ ని నువ్వు తెలుసుకోవడమే నిజమైన పవర్. అర్థం కావాలంటే చాలా మంది ప్రజలు ఉంటారు ఈ ప్రపంచంలో. ఇంకా నువ్వు ఒక వ్యక్తిని ఇన్సల్ట్ చేస్తావు, నీకు తెలియదు ఆ వ్యక్తి ఎంత పవర్ఫుల్ ఉంటాడు ఏంది అనే విషయం. ఎందుకంటే కొందరు క్షమిస్తారు, కానీ కొందరు అస్సలకే మర్చిపోరు. కొన్ని సంవత్సరాలైనా పడుతుంది కానీ వాళ్ళు ఖచ్చితంగా రివెంజ్ తీసుకుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తికి ఒక థ్రెషోల్డ్ ఉంటుంది, ఒక లిమిట్ ఉంటుంది. వాళ్ళ ఇన్సల్ట్ అక్కడి వరకు మాత్రమే వస్తుంది. అది దాటిందంటే వాళ్ళు వాళ్ళ లైఫ్ ని పెట్టైనా ఏమైనా చేస్తారు. కొందరు నవ్వి వదిలేస్తారు, కానీ కొందరు లైఫ్ టైం ఎనిమీస్ ని పెట్టుకుంటారు. కానీ పాయింట్ ఏంటంటే ఏం తెలియకుండా ఒకరి మీద నీ మాట జారకు. ఎవరిని క్షమించాలి తెలుసుకో, ఎవరిని అనాలి తెలుసుకో. ఎందుకంటే దానివల్ల నువ్వు చాలా సేఫ్ గా ఉంటావు. ఇప్పుడు చైనాకి వెళ్తే వూ జాటియన్ అనే చైనీస్ ఫీమేల్ ఎంపరర్, ఆమె ఒక్కతే చైనీస్ లో ఫీమేల్ ఎంపరర్. అక్కడున్న నోబల్స్ రాయల్ కోర్ట్ లో ఆమెని అండర్ ఎస్టిమేట్ చేశారు. చాలా మంది ఆమెని వెక్కిరించారు, ఎందుకనంటే అమ్మాయి అని, ఇంకా ఆమె అంబిషన్స్ గురించి. కానీ వూ జాటియన్ కి ఒక షార్ప్ మెమొరీ ఉంది. ఆమెకు వచ్చిన ఇన్సల్ట్స్ ని అస్సలే మర్చిపోదు. ఆమెకి ఎప్పుడైతే పవర్ వచ్చిందో ఆమె పొజిషన్ ని యూజ్ చేసుకొని సిస్టమాటికల్ వేలా ఆ నోబల్స్ ని రిమూవ్ చేసింది. ఆమెని ఎవరైతే అన్నారో అందులో ప్రతి ఒక్కరిని వాళ్ళప్పుడు ఏదో మాటలు అనేద్దాం అన్నట్టు అన్నారు, కానీ ఆ మాటలే వాళ్ళకు ఒక డెత్ సెంటెన్స్ లాగా అయింది కొన్ని సంవత్సరాల తర్వాత. అది నోబల్స్ మిస్టేక్ అని అంటే కాదు, వాళ్ళు అనడం కరెక్టే, కానీ ఎవరిని అంటున్నారు అనేది మ్యాటర్. ఇక్కడ మన మోడర్న్ వరల్డ్ లో కూడా హాలీవుడ్ లో కెరియర్సే కొలాప్స్ అయిపోతాయి. ఎందుకంటే ఒక యంగ్ యాక్టర్ అయినా డైరెక్టర్ అయినా క్రిటిసైజ్ చేస్తే, డిస్రెస్పెక్టెడ్ గా చూస్తే, లేదా ఒక పవర్ఫుల్ ప్రొడ్యూసర్ ని డిస్రెస్పెక్ట్ ఇస్తే ఆ ఇన్సల్ట్ ని వాళ్ళు అస్సలు మర్చిపోరు. ఆ మూవీనైనా ఆపేస్తారు, కానీ కొన్ని ఇయర్స్ వరకు అది మైండ్ లోనే పెట్టుకొని ఉంటారు. ఇంకా బిజినెస్ లో కూడా, లేదా ఒక కొలీగ్ ని ఇన్సల్ట్ చేశారు, వాళ్ళు నెక్స్ట్ టైం మీకు బాస్ లాగా రావచ్చు, లేదా నీకు ఒక కాంపిటేటర్ లాగా రావచ్చు. ఇంకా మన పర్సనల్ లైఫ్ లో కూడా ఒక ఫ్రెండ్ తోటి నువ్వు జోక్ చేస్తూ వాళ్ళని తిట్టొచ్చు, కానీ కొందరు ఆ మాటల్ని చాలా డీప్ గా తీసుకుంటారు. ఎంత డీప్ గా తీసుకుంటారంటే ఆ రిలేషన్షిప్ నే కంప్లీట్ గా చేంజ్ చేస్తారు. ఇక్కడ మిస్టేక్ ఏంటంటే ప్రజలు ఏమనుకుంటారంటే వాళ్ళు కూడా సేమ్ నాలాగానే రియాక్ట్ అవుతారు, అంటే ఫన్నీ వేగా తీసుకుంటారు, నేను ఫన్నీగా తీసుకున్నా. కానీ కొందరు మనుషులకి షార్ట్ టెంపర్ ఎక్కువ ఉంటుంది, ఇన్సెక్యూర్ గా ఫీల్ అవుతారు, మనలాగా ప్రశాంతంగా ఉండలేరు. అందుకని ఎనిమీస్ ఎక్కడి నుంచి పుడతారు? మిస్జడ్జింగ్ వల్లనే, వాళ్ళని ఏదో ఒకటి అనటం వల్లనే. ఇక్కడ లెసన్ ఏంటంటే నువ్వు ఎప్పుడైతే మాట్లాడతావో లేదా జోక్ చేస్తావో నిన్ను నువ్వు ఫస్ట్ అడుగు, దాని తర్వాతనే వాళ్ళతో మాట్లాడు. ఎందుకంటే నువ్వు ఎవరితో డీల్ చేస్తున్నావు, వాళ్ళ ఈగో ఎలాంటిది, వాళ్ళు క్షమించే రకమా లేదా గుర్తుపెట్టుకునే రకమా, ఇలా ప్రతి ఒక్కటి చూడండి. ఒక రాంగ్ పర్సన్ ని నువ్వు రెస్పెక్ట్ చేస్తున్నావు అంటే వాళ్ళు నీకు ఒక ఫ్రెండ్ లాగా మారొచ్చు. అదే రాంగ్ పర్సన్ ని నువ్వు మాటలు అంటున్నావు అంటే వాళ్ళు నీ పవర్ఫుల్ ఎనిమీ లాగా మారొచ్చు. అందుకనే పవర్ ఎక్కడ ఉంటుందంటే నువ్వు ప్రజల్ని ఎలా చదువుతున్నావు అనే దాని మీదనే డిపెండ్ అయి ఉంటుంది.